అందరికీ నమస్కారం నమః మహా సంపదలు ఇచ్చు వర్ణన అమ్మకు నవసంఖ్య అంటే చాలా ఇష్టం తొమ్మిది పర్యాయాలు ప్రతిరోజు లేదా శుక్రవారం నాడైనా తొమ్మిది సార్లు చదివితే చాలా మంచిది ఇప్పుడు వర్ణన మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలానంత సుందర సువర్ణ పూలు అచంచల మగు మనోసుఖాలు ద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షర లక్షర లక్ష్మీపదులు మణిద్వీపానికి మహానిధులు పారిజాత జన సౌగంధాలు సురాధి సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం పద్మరాగములు సువర్ణ అది పదియా మడలా పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుదలు మణిద్దీపానికి మహానిధులు అరవది నాలుగు తల్లులు వరాల నొసకే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకలు వెలుగు చిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం గోడల ప్రాకారాలు రాగిగోడల చతురస్రాలు మడల రత్నపురాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణి ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపుకోట వైడూర్యాలు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు ద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి గణమంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీగాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం రమిళలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు ద్వీపానికి మహానిధులు వరుణ దేవులు సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు ద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతిశిలా మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం మంత్రిని దండిని శక్తి సేవలు కాళికరాణి సేనాపతులు రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు అనంత దేవి పరిచారికలు గోమేదిక నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నరాకింపురుషాదులు నానా జగములు నదీ నదములు మన ద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మన ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపం దేవదేవుల నివాసము అది కైవల్యం కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిశత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణి ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మణి ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాల సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు పురామడల మడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు వెనకణకాలు పురుషార్థాలు ద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నింటి పైన సర్వలోకము లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం సర్వలోకమే ఈ మణి ద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మన ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం మణి గణక చితాభరణాలు చింత మణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా ఆగుపడుతుంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మ మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మనదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేను నూతన గృహములు కట్టినవారు మన దీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మన వర్ణన చదివిన చోట శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మను వర్ణన చదివిన చోట త్రిష్ట వేసుకొని కూర్చొని అంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మను వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనున్నంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం